నిరంతరంకార్మికుల వెంటే ఉంటూ సమస్యలపై పోరాడుతున్న ఉదయించే సూర్యునికే ఓటేయండి, సీఐటీయూని గెలిపించండి అని సీఐటీయూ రాష్ట్ర కార్యదర్శి ఎర్రవల్లి ముత్యంరావు, ఆర్జీవన్ కార్యదర్శి మెండే శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు. జీడీకే టూ ఏ ఇంగ్లాండ్ కనిపై శుక్రవారం ఏర్పాటు చేసిన గేట్ మీటింగ్లో వారు పాల్గొని మాట్లాడుతూ రాబోయే సింగరేణి ఎన్నికల్లో సీఐటీయూ పన్నెండు హామీలతో ముందుకొచ్చిందని, ప్రధానంగా సొంతింటి అమలు నెరవేరుస్తామని, ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్ ఇప్పిస్తామని, సింగరేణి కాలనీలో మౌలిక వసతులు, సింగరేణి మైన్లలో క్యాంటీన్లలో ఆధునీకరించి నిర్వహిస్తామని తెలిపారు. సింగరేణి కార్మికులు తన రక్షణ పరికరాలను, తన వస్తువులను ఉంచడం కోసం లాకర్ ఫెసిలిటీ కల్పిస్తామని తెలిపారు. రానున్న రోజుల్లో సీఐటీయూ ఇచ్చిన ప్రతి హామీని తప్పక నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటివరకు సింగరేణి కార్మికుల కోసం ఎన్నో పోరాటాలు చేసి విజయం సాధించామని, సీఎంపీఎఫ్ వడ్డీని సాధించామని, కార్మికులకు మంచినీటి సౌకర్యం అందించే విధంగా పోరాడి సాధించామని, ఇలా ఎన్నో హక్కులు సీఐటీయూ పోరాడి సాధించిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. రానున్న ఎలక్షన్లో ఉదయించే సూర్యుడు గుర్తుకు ఓటు వేసి కార్మికులు సీఐటీయూను గెలిపించాలని కోరారు.
ఈ ఎన్నికలను వాయిదా వేయించడం కోసం ప్రయత్నం చేసింది, వాయిదా వేయించింది. మళ్ళీ ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కూడా ప్రజాస్వామ్యం గురించి అసెంబ్లీలో బయట పుంకాను పుంకాల గంటల కొద్ది ఉపన్యాసం చెప్పే ముఖ్యమంత్రి, మంత్రులు ప్రజాస్వామ్యయుతంగా జరగాల్సినటువంటి ఎన్నికలను వాయిదా వేయండి అని వీళ్ళు కూడా కోర్టుకు పోయారు. వాళ్ళు కోర్టుకు పోయినా వీళ్ళు కోర్టుకు పోయినా హైకోర్టు గతంలో ఇచ్చినటువంటి హామీకి అనుగుణంగా ఇరవై ఏడవ తారీఖు నాడు ఖచ్చితంగా ఎన్నికలు జరపాల్సిందే, ఫలితాలు చెప్పాల్సిందే, కార్మికుల అభిప్రాయాన్ని ప్రతిబింబింపాల్సిందే అని హైకోర్టు నిన్న తేల్చేసింది. కాబట్టి రేపు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి ఇరవై ఏడున. ఈ ఎన్నికల్లో మన అభిప్రాయాన్ని, మన తీర్పును హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. రేపు కార్మికులు జడ్జిమెంట్ ఇవ్వాలి. ఈ సింగరేణి భవిష్యత్తుకు ఎవరు కాపాడగలుగుతారు? సింగరేణి కార్మికుల యొక్క హక్కులు, సౌకర్యాలు ఎవరు రక్షించగలుగుతారు? దీని మీద జడ్జిమెంట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మన కార్మిక వర్గం మీద ఉంది.
అని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా అదే కాదు, మిషన్ భగీరథ లాంటి ఏదైతే పక్కపట్టి ప్రైవేట్ ఇళ్లకు ప్రజలకు అందరికీ వస్తా ఉన్నాయో అలాంటి ఫిల్టర్ బెడ్ మాకు కావాలని చెప్పి డిమాండ్ చేసింది సిఐటియు. దాని మేరకు సింగరేణి కాల్ సింగరేణి కంపెనీ ఇరవై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి మనకు జీడీకే వన్ ఇంగ్లాండ్ దగ్గర టెండర్ అవార్డు పిలిచారు గ్రాడ్యుయేట్ ఫిల్టర్ బెడ్ కోసం.
ఈ రోజు కార్మికుల కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో, కార్మికుల ఆరోగ్య విషయంలో పెద్ద ఎత్తున పోరాడుతూ ఉన్నది సిఐటియు. ఈరోజు మీ హాస్పిటల్ సౌకర్యాలు మెరుగుపరచాలని పోరాడుతూ ఉన్నది, డాక్టర్లను పెంచాలని పోరాడుతూ ఉన్నది, రిఫరల్ కానీ కార్పొరేట్ వైద్యం అందించాలని పోరాడుతూ ఉన్నది. ఈరోజు నా కారుణ్య నియామకాల్లో పెద్ద ఎత్తున యువ కార్మికులు వస్తూ ఉన్నారు, నా స్కూళ్ళన్నీ మూతపడ్డాయి కాబట్టి సిబిఎస్ సిలబస్ తోటి ఆధునీకరించి ఆ పిల్లల చదువుల కోసం పోరాడుతూ ఉన్నది. ఇంకా అనేక విషయాలు ఇంకా అనేక విషయాల మీద ఈరోజు సిఐటి పోరాడుతూ ఉన్నది, మీ ఎంబడే ఉన్నది. ఈ పోరాటం అంతా కూడా మీరు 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 ఇచ్చిన చందాలతో నిర్వహిస్తా ఉన్నాం. ఈ కండువా కూడా మీరు ఇచ్చిన సందే, ఆ జెండా కూడా మీరు ఇచ్చిన సందే. ఈ చందాలతోటి ఏదైతే మేము సింగరేణి కాలేజ్ ఎంప్లాయీస్ నడుపుతా ఉన్నామో ప్రతి ఒక్క లెక్క ప్రకారం మేము పనిచేస్తా ఉన్నాం. ఇది కదా కార్మిక సంఘం అంటే, ఇది కదా సింగరేణి కాలేజ్ ఎంప్లాయీస్ యూనియన్ ఉదయించే సూర్యుడు అంటే. ఒక్కసారి అర్థం చేసుకోండి. ఈరోజు
సింగరేణి చూడరన్నా, సిరుల తల్లికి బాధలన్నా. బొగ్గు బాయిలు కాదు బొందల గడ్డలు, ఓపెన్ కాస్టులద్దు మగన్నా, అండరు గ్రౌండ్ బాయి బెలన్నా. బొగ్గు బాయిలు కాదు బొందల గడ్డలు, ఓపెన్ కాస్టులద్దు మగన్నా, అండరు గ్రౌండ్ బాయి బెలన్నా, ఓపెన్ కాస్టులద్దు మగన్నా, అన్నా ఊర్లు మింగుతారా, సేను మింగుతారా, బతుకు తెరువును మింగి తరిమి కొట్టుతారా, నా వెండి సాంగల్లో నాలపోయారా, సింగరేణి చూడరన్నా, సిరుల తల్లికి బాధలన్నా.
ఈ కార్యక్రమంలో సిఐటియు ఆర్జీ వన్ బ్రాంచ్ ఉపాధ్యక్షులు ఆసరి మహేష్, టూ ఏ ఫిట్ కార్యదర్శి శివరాంరెడ్డి, దుర్గాప్రసాద్, బూరుగు రాములు, తుమ్మ లక్ష్మణ్, శివరామకృష్ణ, రాజు, రాములు తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.